Hello all, welcome back. స్థానిక సంస్థల ఎలక్షన్స్ YCP కి మళ్ళీ కొత్త ఊపును తెచ్చిపెట్టినట్టున్నాయి. ఇన్ని రోజులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా స్తబ్దుగా ఉండిపోయారు. There are various reasons. ఒకటి, ఈ ఇంతటి అవమానకరమైన రీతిలో ఓడిపోవడం ఒక కారణం అయితే, ఇంకొకటి కేసుల బెడద, తర్వాత ప్రలోభాలు, అధికారం లేకపోతే వీళ్ళ వ్యాపారాలు లేకపోతే మనుగడ సాధించడం ఎలాగా, ఇలా వేరియస్ రీజన్స్ వల్ల చాలా స్తబ్దుగా ఉండిపోయారు. కొంతమంది ఈ అన్సర్టనిటీని తట్టుకోలేక, లేకపోతే మన వ్యాపార సామ్రాజ్యాలు ఏమవుతాయో, లేకపోతే కేసులు పెడితే మన భవిష్యత్తు ఏమవుతుందో అని కొంతమంది ఆలోచించి పార్టీ కూడా మారిపోయారు. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కూడా నాయకులు స్తబ్దుగా ఉండడం వల్ల, వీళ్ళకు వెనక సపోర్ట్ లేకపోవడం వల్ల, ఈ కేసులు పెడడం వల్ల కూడా కార్యకర్తలు కూడా సైలెంట్గా చూచి చూడనట్టు ఉండిపోయారు. కానీ ఇప్పుడు ఆ కూలింగ్ పీరియడ్ ఇంకా అయిపోయినట్టుంది. 10 months అయిపోయింది. వీళ్ళు పెట్టాల్సిన అన్ని కేసులు పెట్టారు, సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించారు, వీళ్ళ వైపు ఆకర్షించే వాళ్ళని ఆకర్షించుకున్నారు. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ప్యూర్ YCP లాయలిస్టులన్నా అయి ఉండాలి, లేకపోతే తటస్థులుగా ఉండి మన అవకాశం వచ్చినప్పుడు మనం చూద్దాంలే, ఇప్పుడు గొడవలు ఎందుకు అని మిగిలిపోయిన రెండు రకాలే ఉన్నారు. ఇప్పుడు ఆ రెండు రకాల్లో కూడా సహనం నశించిపోయినట్టుంది. ఇంకా ఎన్ని రోజులు ఈ కేసులు బెడద, ఈ దాడులకు భయపడేది, పోరాడితే పోయేది ఏముంది, మహా అయితే కేసులు పెడతారు, ఇంకా ఉంటే 4-5 నెలలు జైల్లో ఉంటాము, 5-6 నెలలు ఉంటాము. ఇలా ఎన్ని రోజులు ఈ కేసుల బెడదకు, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వ నాయకుల ఆగడాలకు భయపడేది ఎంతవరకు, ఇంకా చాలు అనే ధోరణిలో నిన్న తీవ్రంగా ప్రయత్నం చేశారు. చేసి 50లో 39 స్థానాలు YCP వాళ్ళు నిలబెట్టుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే బలం ప్రకారం చెప్తే అన్నీ మొత్తం వీళ్ళకే బలం ఉంది. బట్ ఇంకా ఈ అధికారం ఉండే పార్టీకి ఎలాగో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. వాళ్ళు అన్ని రకాల ప్రలోభాలు గురి చేసి కొంతమందిని వాళ్ళ వైపు తిప్పుకుంటారు, లేకపోతే అధికార యంత్రాంగాన్ని మొబిలైజ్ చేసేసి వాళ్ళపైన ఏదో కేసులు పెడతామని, లేకపోతే వాళ్ళ ఆస్తులకు డ్యామేజ్ చేస్తామనో, వాళ్ళ వ్యాపారాలకు భంగం కలుగుతుందనో, లేకపోతే ఏదో ఒక వేధింపులు కేసులు పెడతారనో, ఇలా అన్ని బెదిరింపులకు గురి చేసి కొన్ని స్థానాలను కైవసం చేసుకున్నారు. 9 గెలిచారు, ఒకటి YCP రెబలే గెలిచారు.
వీటన్నిటికీ ఇంకా ఇసిగెత్తిపోయిన నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇంకా రెండో శ్రేణి అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తర్వాత మూడో శ్రేణి నాయకులు అంటే నియోజకవర్గంలో ఈ పంచాయతీ లెవెల్లో ఉన్న నాయకులు, వీళ్ళందరిలో కూడా ఇంకా ఒక రకమైన తెగింపు వచ్చేసినట్టుంది. ఇంకా ఎన్ని రోజులు మనం ఇలా సపరేషన్కి గురవుతాము, లేకపోతే బ్యాక్ స్టెప్ తీసుకుంటాము, let's fight అనే ధోరణికి వచ్చేసి నిన్న తీవ్రంగా ప్రతిఘటించారు. దాని రిజల్టే ఈ 39. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఇంత భారీ స్థాయిలో గెలిచింది కదా, బలం లేని చోట, అది కూడా ఈ చిన్న చితక కొన్ని చోట్ల అయితే ఉప సర్పంచ్ పదవీలకు కూడా తీవ్ర స్థాయిలో ప్రలోభాలకు గురి చేయడము, లేకపోతే ఫేక్ ఐడి సృష్టించి ఫేక్ ఎంపీటీసీలని, వార్డు మెంబర్లను యూజ్ చేసి ఎన్నికలు గెలవాలనుకోవడము నాకైతే అర్థం కావట్లేదు. ఏం సాధిస్తారు ఇప్పుడు? అంత చేసి గెలిచారా అంటే లేదు, ఓడిపోయారు. జనాలందరికీ క్లారిటీ వచ్చేసింది, వీళ్ళు ఈ స్థాయిలో అక్రమాలు చేస్తున్నారు గెలవడానికి, లేకపోతే క్యాంపులు మొదలు పెడుతున్నారు. చిన్న చితక ఎంపీటీసీ, జెడ్పీటీసీలకి వీటికి కూడా క్యాంపు రాజకీయాలు మొదలు పెడుతున్నారంటే ఇది పూర్తి స్థాయిలో ఇంకా పర్సనల్గా తీసుకొని చేసుకున్నారు తప్ప ఇది అధికార పక్షం వాళ్ళకి దీనివల్ల వచ్చే లాభం అయితే ఏమాత్రం లేదు. ఇలాంటి చిన్న చితక దానిల కోసం గొడవ పడేసి నియోజకవర్గంలో అంతా బ్యాడ్ అయిపోయి పబ్లిసిటీ నెగిటివ్గా రావడం ఇవన్నీ. బట్ స్టిల్ ఇది ఈగోయిస్టిక్ బిహేవియర్. ఇదైతే మొత్తం క్లీన్ స్వీప్ చేయాలి, నియోజకవర్గంలో నా పార్టీ తప్ప ఇంకే పార్టీ ఉండకూడదు, ఇంకెవడు ఉండకూడదు అనే ధోరణిలోనే వీళ్ళు ప్రయత్నం చేయడంతో ఈ కాన్ఫ్లిక్ట్ అంతా వచ్చింది. లేకపోతే ఇలాంటి ఎలక్షన్ల కోసము జిల్లా స్థాయి యంత్రాంగాన్ని అంతా మొబిలైజ్ చేసి కలెక్టరు, ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు అందరూ కలిసి ఇలాంటి చిన్న చితక చేయడం అంటే అసలు మనము వ్యవస్థను ఎంత అధ్వాన్నంగా తీసుకున్నామో అర్థమవుతుంది. మొత్తము వ్యవస్థను అంతా ఒక చిన్న ఎలక్షన్ కోసము కేంద్రీకృతం చేయడము, పరిపాలన మిగతాదంతా గాలికి వదిలేయడము, ఏం అచీవ్ చేస్తాం? ఇది జస్ట్ అనదర్ ఎలక్షన్. ఎవరికి మెజారిటీ ఉంటే వాడు గెలుస్తాడు, లేదు మెజారిటీ ఆల్మోస్ట్ 50-50 లాగా ఉందంటే అప్పుడు ఏదో ప్రలోభాలకు గురి చేసి క్యాంపులు పెట్టుకోవచ్చు. వన్ సైడెడ్గా 80-20% ఉన్న చోట కూడా 20%లో గెలవాలనుకోవడంతోనే ఈ ప్రాబ్లం అంతా వస్తుంది. బట్ what ever happened, ఇప్పుడైతే జనాల్లో క్లారిటీ వచ్చింది, కూటమి ప్రభుత్వం ఎంత విశ్వ ప్రయత్నాలు చేస్తుంది మొత్తం అన్నింటినీ చేజించుకోవడానికి అని చెప్పి. అది ఒక విధంగా YCP క్యాడర్కి ఇప్పుడు బూస్టప్ ఇచ్చింది. అంటే ఇన్ని రోజులు కామ్గా ఉన్న వాళ్ళు ఇంకా తెగించాల్సిన టైం వచ్చింది, మనమైతే ఫైట్ చేయాలి అనేది అయితే 10 నెలల్లోనే వాళ్ళకి వచ్చింది. ఇన్ని రోజులు వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ల మూలాన ఆ ఎమ్మెల్యే స్థాయి నాయకులు, ఆ ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులంతా కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో యాక్టివ్ అయినట్టున్నారు. కాబట్టి ఇంక రాబో కాలంలో కేసులు పెడతారనే భయం కూడా వీళ్ళలో ఉండదు. ఇంకా పెడితే పెట్టుకోండి, వీళ్ళు ఫేస్ it అనే ధోరణికి వచ్చేసారు వీళ్ళు. కాబట్టి ఇంకా ఇంతవరకు కాముగా ఉన్న నాయకులంతా కూడా ఇప్పటి నుంచి యాక్టివ్గా ఉండరు. ఇంకా ప్రతిదీ కూడా రాజకీయ టర్న్ తీసుకుంటుంది. ఎలాంటి అంశమైనా కూడా ఇప్పుడు అది రాజకీయ పరిధిలోకే వచ్చేస్తుంది. వీళ్ళు యాక్టివ్గా ఉంటారు, వాళ్ళు అధికార పక్షంలో వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, అధికార యంత్రాంగాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు దాన్ని కౌంటర్ చేయడానికి రోడ్ల మీదకి వచ్చి వీళ్ళు పోరాడుతుంటారు. సో ఎప్పుడో లాస్ట్ ఎలక్షన్ సంవత్సరంలో రావాల్సిన ఈ రాజకీయ హైడ్రామా అంతా కూడా ఇంకా ఫస్ట్ ఇయర్ నుంచే ఇప్పుడు వచ్చేస్తుంది రోడ్లపైకి. బట్ ఈ ఏవైనా ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాల వల్ల బాగా లాభపడింది ఎవరంటే YCP వాళ్ళే. వాళ్ళు ఏమాత్రం యాక్టివ్గా లేకుంటే వాళ్ళని వీళ్ళు యాక్టివ్ అయ్యే విధంగా వీళ్ళే పురిగొల్పారు ఈ ప్రయత్నాల వల్ల. మొన్న తిరుపతిలో జరిగింది కానీ, తునిలో జరిగింది కానీ, రాప్తాడు, ప్రొద్దుటూరు, ఇంకా ఒక అమ్మాయి ఒక అతను చేయి పట్టుకొని ఆపాడు ప్రకాశం జిల్లాలోనే ఎక్కడో త్రిపురాంతకంలో. సో ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఈ YCP క్యాడర్లో కూడా ఒక ఊపు అయితే వచ్చింది, ఏమవుతుంది పోరాడితే అనేది వచ్చింది. కాబట్టి మొత్తం YCP శ్రేణులు అయితే మొత్తం యాక్టివ్ అయ్యాయి. ఇంతవరకు కూడా పార్టీ ఓడిపోయినా గెలిచినా కూడా కార్యకర్తలు అలాగే ఉన్నారు. కానీ మధ్యలో ఓడిపోయిన తర్వాత కొంతమంది నాయకులే పార్టీని వీడి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే ఈ కేసుల బెడద వల్ల సైలెంట్ అయిపోయారు తప్ప, ఇప్పుడు ఈ ఎలక్షన్ వల్ల తెలిసి వచ్చింది ఏంటంటే క్యాడర్ అలాగే ఉంది, ఓన్లీ నాయకుల నాయకత్వ లేమితో ఈ ప్రాబ్లం కొని తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఏ నాయకులైతే యాక్టివ్గా ఫైట్ చేశారో డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా YCP లీడర్షిప్ నుంచి ప్రోత్సాహం ఉంటుంది. వాళ్ళు ఇంకా రాబో కాలంలో ఇంకా యాక్టివ్గా తెగించి పోరాడతారు. ఫైనల్లీ వాళ్ళే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా అవ్వచ్చు నెక్స్ట్ ఎలక్షన్స్కి. సో ఇప్పుడు పార్టీ అధినాయకత్వానికి ఇది ఒక రకమైన ఫిల్టరింగ్ మెకానిజం లాగా పనికొచ్చింది. ఈ 50 ఎలక్షన్స్ ఎక్కడెక్కడ జరిగాయో అక్కడ ఏ నాయకుడు ఏ రీతిగా ఫైట్ చేశాడు, ఎవరు కేసులకు భయపడో ఇంకా వేరే ప్రలోభాలకు భయపడి అంత యాక్టివ్గా లేరు అని ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ఆ క్లారిటీ కూడా వాళ్ళ మంచికే పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరైతే ఫియర్సమ్గా ఫైట్ చేస్తారో ఇంకా వాళ్ళకే వీళ్ళ బ్యాకప్ ఉంటుంది. నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా వాళ్ళని గ్రూమ్ చేస్తారు.
కాబట్టి అనుకోని వరంలాగా YCP కి ఎలక్షన్స్ అయితే కలిసి వచ్చినాయి. వాళ్ళు యాక్టివ్ కావడానికి పనికొచ్చింది. కడపలో జరిగిన ZPTC ఎలక్షన్స్ కానీ ఏవైనా కూడా అట్లా జగన్ జనాల్లో రావడానికి ఆల్రెడీ జగన్ ఒక 2 నెలల నుంచి జనాల్లో తిరుగుతున్నాడు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్ నాయకులు కూడా నిత్యం ప్రజల్లో ఉండడానికి ఇదైతే మంచి ఇన్స్పిరేషన్ అయితే ఇచ్చింది. దీన్ని యూజ్ చేసుకొని YCP మళ్ళీ ఎలా రివైవ్ అవుతుంది, ఎలా రీయాక్టివేట్ అవుతుంది అనేది we need to see. కానీ one thing is for sure, రాబో కాలంలో ఏది వన్ సైడెడ్ గేమ్ అయితే ఉండదు. నెక్స్ట్ 4 ఇయర్స్ కూడా ప్రతి చోట ఈ కాన్ఫ్లిక్ట్, ఈ ఫైట్ అయితే ఉంటుంది. అది మంచికా లేకపోతే జనాలకి ఇబ్బందులకు గురి చేయడానికా అనేది only time will tell. Okay, I'll see you in my next video. Bye. Thank you.